మరి ఆసక్తి
సార్ అసలు సాధారణమైనటువంటి వ్యక్తులను కలుస్తారా పవన్ కళ్యాణ్ గారు?
డెఫినెట్లీ. దానికి మీరు ఇప్పుడు ఆయన్ని కలవాలనుకునే వాళ్ళు లక్షల సంఖ్యలో ఉండొచ్చు, కోట్ల సంఖ్యలో ఉండొచ్చు.
ఉంటారు. ఉంటారు.
ఎస్పెషలీ కరిస్మాటిక్ లీడర్స్కి ఆ డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది.
ఉన్నప్పుడు వీళ్ళు public మీటింగ్లో కనపడగలరే కానీ మనిషి మనిషిని తీసుకోవడం కూడా కష్టం, ప్రాక్టికల్గా కష్టం.
కష్టం. అవును.
దాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్.
ఆఫీస్ మేనేజర్స్, మిగతా వాళ్ళు, నాయకులు, కార్యకర్తలు బ్యాలెన్స్ చేసుకుంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని ఎలా అడ్రస్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు?
హ్మ్.
ఇగ్నోర్ చేస్తున్నాడా? వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఆయన ఏమైనా చేయాలా అన్నది ప్రశ్న అవుద్ది.
హ్మ్. హ్మ్.
అది లీడర్షిప్ క్వశ్చన్ అవుద్ది. ఒక పెద్ద ఆమె, పోతుల పేరెంటాలు అనే ఆమె అభిమానం కొద్దీను, పవన్ కళ్యాణ్ గారు మాకు రాజకీయ నాయకుడిగా మా నియోజకవర్గంలో గెలిస్తే బాగుంటుందను ఆమె అభిప్రాయం ఏదైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఆయన గెలవాలని బలంగా కోరుకుని వాళ్ళ ఊరు దేవతకు మొక్కుకొని ఆమెకు వస్తున్న పెన్షన్ డబ్బుల్లో నుంచి కొంత సేవ్ చేసి ఆ దేవాలయానికి ఒక గిఫ్ట్ ఇచ్చి, ఇదంతా అక్కడ లోకల్గా జరుగుతున్నటువంటి వార్త అనుకోండి, ఒక వ్యవహారం.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు, ఇలాంటి వాళ్ళు వేల సంఖ్యలో ఉండుంటారు.
ఉంటారు. ఉంటారు.
ఆ వేల సంఖ్యలో ఉన్న వాళ్ళందరినీ మన దృష్టిలో ఉండకపోవచ్చు, వాళ్ళని మనం రమ్మనలేకపోవచ్చు. కానీ ఆమెను తీసుకొచ్చి ఆమెకు తను సొంతగా సర్వ్ చేసి, ఆమెతో పాటు కలిసి భోంచేసి, మళ్ళీ ఆమెకి చీర పెట్టి ఏదో చేసి ఆయన చేయాల్సింది చేసి, అక్కడి నుంచి ఆమెని కారు దాకా తీసుకెళ్ళి, ఒక కారు ఏర్పాటు చేశారు ఇంటికి వెళ్ళడానికి, అక్కడ దాకా వెళ్ళి ఆమెను పంపించాడు.
హ్మ్. హ్మ్.